తెలిసిపోవాలి. అనేక సంగతులు మీ పిల్లలు ఎందుకు నూరంతలుగా ఆశీర్వదించబడలేకపోతున్నాం అంటే మాలో ఏదో ప్రాచీనమైంది ఉంది, దాన్ని సిలువ వేయబడాలని అనేక మందికి సత్యమైన మాటలు వినిపించబడి మీ పిల్లల ఖర్చు పెట్టి కష్టపడి తండ్రి ఎంతో మందికి పరలోకపు విషయాలు, పరలోకపు మీ సంగతులు మీ బిడ్డలు ఎంత ప్రేమగా చెప్పించారయ్యా. మీ పిల్లల మనస్సులు నాయనా మీ మీ మీద ప్రేమతో ఎంతగా నిలబడిపోయినాయి తండ్రి. పరలోకపు ఈవులు మీ బిడ్డలకు దయచేయండి. తల్లిదండ్రులకు కావాల్సిన దీవెనలు, పెద్ద కుమారుడు తన కుటుంబానికి కావాల్సిన దీవెనలు, ఆయన వెంకి తన భవిష్యత్తుకు కావాల్సిన దీవెనలు, ఆయన ఇక్కడ నిలబడ్డ వాళ్ళు, బంధువులు, మిత్రులు, వచ్చిన సంఘం, నాయన స్నేహితులు, అందరి జీవితాల్లో మేలు చేయండి. బిడ్డలకు నాయన అనేక మందికి అన్నం పెట్టగలిగారు, నాయన జీవవాక్యం వినిపించగలిగారు. ఆశీర్వదించి దీవించి వాళ్ళు చేస్తున్న పనుల్లో దేవా ఎటువంటి ఒత్తిళ్ళు లేకుండా అలాంటిది ఏదైనా ఉన్నా యేసునామములో సమాధానపరచండి. బిడ్డలకు విజయాలు ఇవ్వండి నాయనా, ప్రమోషన్లు ఇవ్వండి, వ్యవసాయంలో మంచి ఫలితాలు ఇవ్వండి, సహాయంతో నడిపించమని కోరుకుంటున్నాను. క్రీస్తు యేసు వారి పరిశుద్ధమైన నామమున ఇక్కడ ప్రారంభం నుంచి చివరి భోజనాల వరకు కూడా దేవా అద్భుతంగా మీరు జరిగించినందుకు, వాతావరణం స్వాధీనంలో ఉంచినందుకు ఎంతో కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. ఇంకను ఇంకను నూరంతలుగా మీ బిడ్డలు వర్ధిల్లుతూ, సంఘములో వర్ధిల్లేటువంటి కార్యక్రమాలు చేస్తూ, సంఘ కార్యక్రమాలకి సేవకునికి అండగా నిలబడుతూ దేవా పరలోకపు మీ సంగతులు మీ పిల్లలు అనేక మందికి చెప్పించే కుటుంబం దీవించమని కోరుకుంటున్నాను. యేసు క్రీస్తు వారి పరిశుద్ధమైన నామమున తండ్రి ఆ చిన్న బిడ్డను ఆశీర్వదిస్తాం. ఆ బిడ్డ కాల్సి దీవెనిచ్చినది ప్రభు ద్వారా ప్రార్థన వేడుకొనుచున్నాం తండ్రి. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, యేసు ప్రభు కృపయు, పరిశుద్ధాత్మల వారి సహాయం అందరితో నడిపించును గాక. Thank you daddy, thank you Jesus, thank you Holy Spirit. యేసు మహారాజుకే
జై.
జై.